ఉత్తరాఖండ్లోని గంగోత్రి, యమునోత్రి అనే సమీప ప్రాంతాల్లో గంగా యమునా నదులు పుట్టి సుదూరంగా ప్రవహించి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ దగ్గర సరస్వతీ నదిలో కలవటం వల్ల త్రివేణి సంగమం ఏర్పడింది. ఏఎస్ఐ నివేదికల ప్రకారం నేటికి 7000 సంవత్సరాల క్రితం ఈ సరస్వతీ నది అంతర్ధానమైపోయింది. ఇదిలా ఉంచితే ఈ గంగా యమునా నదుల మధ్య ఏర్పడిన అంతర్వేది భారతదేశ చరిత్రలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం. చరిత్రకి అందే కాలానికి అంటే నేటికి 3500 సంవత్సరాల క్రితం ఈ అంతర్వేదిలో త్రివేణి సంగమం ఉన్న ప్రాంతానికి సుమారు 60 చదరపు కిలోమీటర్ల పరిధిలో మత్స్య జనపదం ఉండేది. ఈ జనపదానికి కౌసంబి రాజధాని. ఈ మత్స్య జనపదంలో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేని సంగమ ప్రాంతం పుణ్యస్నానాలు, యజ్ఞయాగాదులతో ఒక ఆధ్యాత్మిక ప్రదేశంగా అనాది నుండి ఉంది. ఇది ఎంత అనాది అంటే రామాయణ మహాభారతాలలో దీని ప్రత్యక్ష ప్రస్తావన ఉంది. ఈరోజు ఈ ప్రయాగ్రాజ్లో ఉన్న పురాణ చారిత్రక ప్రదేశాల చరిత్ర చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ దేవాలయం అలోపీమాత శక్తిపీఠం. సతీదేవి మరణంతో శివుడు తాండవం చేసినప్పుడు సతీదేవి ఆఖరి శరీర భాగం ఇక్కడ పడటం ద్వారా సతీదేవి రూపం అదృశ్యమవటంతో ఇక్కడి అమ్మవారికి అలోపి అనే పేరొచ్చింది. దీనినే గుర్తు చేస్తూ ఈ దేవాలయంలో ఎటువంటి అమ్మవారి విగ్రహం లేకుండా కేవలం ఒక చిన్న ఉయ్యాల ఉంటుంది. దీనికే భక్తులు పసుపు, కుంకుమ, గాజులు, చీరలు సమర్పిస్తారు. ప్రయాగ్రాజ్లో ఒకటే శక్తిపీఠం ఉంది. ఇక్కడికి దగ్గరలో ఉన్న లలితాదేవి దేవాలయమే నిజమైన శక్తిపీఠమని, ఈ అలోపి దేవస్థానం శక్తిపీఠం కాదని కొందరు చెబుతారు. కానీ ఎక్కువ మంది భక్తులు దీన్నే శక్తిపీఠంగా కొలుస్తారు. ఇది ప్రయాగ్రాజ్ సంగం రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్లు, అలాగే దశాశ్వమేధ ఘాట్ నుండి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయం చాలా చిన్నది. ఈ వీడియో తీస్తున్న టైంకి ఈ దేవాలయంలో కుంభమేళా సందర్భంగా రెనోవేషన్ వర్క్ జరుగుతుంది. ఇదొచ్చేసి ప్రయాగ్రాజ్లో భరద్వాజ్ సర్కిల్. ఇక్కడ చాలా ఎత్తైన భరద్వాజ ముని విగ్రహాన్ని చూడొచ్చు. ఈ సర్కిల్లో ఈ కుంభమేళా సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి రెగ్యులర్గా అన్నదానాలు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ఈ సర్కిల్ దగ్గర చేస్తున్నారు. ఈ సర్కిల్కి ఆనుకునే మనకి భరద్వాజ ముని ఆశ్రమం ఉంది.
ఇదే భరద్వాజ ముని ఆశ్రమం. ఈ భరద్వాజ ఆశ్రమం చాలా పురాతనమైంది. రామాయణం ప్రకారం రామ, సీత, లక్ష్మణులు ప్రయాగరాజ్కి 2 సార్లు వచ్చారు. మొదటగా వనవాసానికి వెళ్లే సమయంలో ప్రయాగరాజ్లోని ఈ భరద్వాజాశ్రమంలోనే కొన్ని రోజులున్నారు. ఈ భరద్వాజాశ్రమంలో ఉండే సంగమ స్నానాలు ఆచరించి హిందువులకి, జైనులకి, బౌద్ధులకి పవిత్రమైన అశ్వత్థ వృక్షాన్ని సందర్శించారు. ఈ అశ్వత్థ వృక్షం గురించి వేరే ఒక వీడియో చేశాను, దాన్ని చూడండి. ఈ భరద్వాజ ఆశ్రమానికి పక్కనే మనం ప్రయాగరాజ్ యూనివర్సిటీని చూడొచ్చు. అలాగే ఆశ్రమం ఉన్న రోడ్లోనే కొద్దిగా ముందుకెళితే మనకి నెహ్రూ కుటుంబ నివాసం ఆనందభవన్ ఉంటుంది. ఈ భరద్వాజ ఆశ్రమానికి ఆనుకొని ఉన్న ప్రాంతం అంతా చాలా పురాతనంగా కనిపిస్తుంది. ఈ భరద్వాజ ఆశ్రమం చుట్టూ చాలా దేవాలయాలు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రాంతం అంతా కూడా మనకి దేవాలయాలు ఉన్నాయి. ఇవన్నీ ఇళ్ళు దేవాలయాలు కలిసిపోయినట్టుగా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇక్కడ మనకి ఒక ముని దేవాలయం ఉంది. ఇది చాలా పురాతనమైంది. ఈ సందు అట్లాగే ఈ భరద్వాజ ఆశ్రమం చుట్టూ ఉన్న ప్రాంతం కూడా ఇలాగే ఉంది. ఇదిగోండి, ఇది ఇంకొక దేవాలయం ప్లస్ ఇల్లు. ఇక్కడ ఒక కిరాణా చిన్న షాప్ కూడా నడుపుతున్నారు. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ కట్టడాలన్నీ మధ్యయుగాలకి సంబంధించినట్టుగానే ఉన్నాయి. ఇదిగోండి, మళ్ళీ ఇక్కడ ఇంకొక దేవాలయం. ఈ రైట్ సైడ్ కనిపిస్తున్న వాల్ ఉంది కదా, అది వచ్చేసి భరద్వాజ దేవాలయం. ఇక్కడ కనిపిస్తున్న ఈ దేవాలయం వేణీమాధవ్ దేవాలయం. ఈ దేవాలయానికి సంగం రైల్వే స్టేషన్ నుంచి 5 నిమిషాలు నడిచి చేరుకోవచ్చు. రామాయణం ప్రకారం రావణ వధ అనంతరం రామ, సీత, లక్ష్మణులు మరియు హనుమ వానర సైన్యంతో కలిసి పుష్పక విమానంలో ప్రయాగరాజ్లో ఆగటం జరిగింది. ఇక్కడి దశాశ్వమేధ ఘాట్లో బ్రాహ్మణుడైన రావణ బ్రహ్మ హత్యకు ప్రాయశ్చిత్త యజ్ఞం చేసి ఈ దేవాలయాన్ని సందర్శించారు. రామాయణం ప్రకారం ఇది నేటికి 1.7 మిలియన్ సంవత్సరాల క్రితం త్రేతాయుగంలో జరిగిన సంఘటన. ఆధునిక టెక్నాలజీతో రామసేతుని కార్బన్ డేటింగ్ చేసినప్పుడు ఆ సేతువు కూడా 1.7 మిలియన్ సంవత్సరాలకు సంబంధించిందిగా తెలియటం విశేషం. ఈ దేవాలయాన్ని శంకరాచార్యులు, చైతన్య ప్రభు ఇలా ఎందరో దర్శించినట్టు చారిత్రక పురాణ ఆధారాల ద్వారా తెలుస్తుంది. నేటికి 500 సంవత్సరాల క్రితం చైతన్య మహాప్రభు భక్తికి సంబంధించిన మౌలిక సూత్రాలని 10 రోజుల పాటు రూపగోస్వామికి ఈ దశాశ్వమేధ ఘాట్లోనే ఉపదేశించాడు. ఈ వేణిమాధవ్ దేవస్థానంలో ఈ చైతన్య ప్రభు యొక్క కాలి గుర్తులను కూడా చూడొచ్చు.
మధ్యయుగాల్లో గొప్ప భక్తి ఉద్యమకారిణి మీరాబాయి కూడా ఈ వేణిమాధవ్ దేవాలయాన్ని దర్శించి చలో మా గంగా యమునా తేరి అనే గీతాన్ని ఇక్కడే రాసి ఆలపించింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ భవనం మధ్యయుగాల్లోని మొఘల్ జమానాలో కట్టిన ఒక హవేలీ. దీన్ని ఆధునీకరించి 3 స్టార్ హోటల్గా మార్చారు. ఈ ప్రయాగ్రాజ్ మత గురువులని, తత్వవేత్తలనే కాదు, చక్రవర్తులను కూడా ఆకర్షించింది. నేటికి 1350 సంవత్సరాల క్రితం ఉత్తరాపదాన్ని పరిపాలించిన హర్ష చక్రవర్తి ఈ త్రివేణీ సంగమంలోని అశ్వత్థ వృక్షం కింద అన్ని మతాలకు సంబంధించిన సాధువులకు తన ఖజానాలోని మిగులు సొమ్ముని దానాలిచ్చేవాడు. ఈ దాన ధర్మాల్లో పాల్గొన్న చైనా యాత్రికుడు హుయాన్ సాంగ్ తన పుస్తకంలో ఈ ప్రయాగ్రాజ్ గురించి విస్తృతంగా రాశాడు.
ఇది నాగవాసుకి దేవాలయం. ఇది గంగానది ఒడ్డున దశాశ్వమేధ ఘాట్కి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనందరికీ పురాణాల్లో చెప్పబడిన సాగర మదనం గురించి తెలుసు కదా. ఆ సాగర మదనంలో తాడుగా వాడబడిన సర్పమే ఈ నాగవాసుకి. సాగర మదనంలో మేరుపర్వత రాపిడికి తీవ్ర గాయాలైన నాగవాసుకి ఈ దేవాలయం ఉన్న ప్రదేశంలోనే సేద తీరింది. నాగపంచమి రోజు ఈ దేవాలయంలో గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. పురాతనమైన ఈ దేవాలయంలో 18వ శతాబ్దంలో మరాఠా రాజు శ్రీధర్ భోన్స్లే అనేక నిర్మాణాలు చేపట్టాడు. ఈ కట్టడాలనే శివ, పార్వతి, గణేష దేవాలయాలుగా ఈ ప్రాంగణంలో చూడొచ్చు. శ్రావణ మాసంలో శివాలయంలో జరిగేటట్టు ఈ నాగవాసుకి దేవాలయంలో రుద్రాభిషేకం, మహాభిషేకం జరుపుతారు. ఈ సమయంలో ఈ దేవాలయంలో సర్పదోష నివారణ పూజలు జరిపించుకుంటారు. దేశం నలుమూలల నుండి ఈ సర్పదోషాలు ఉన్నవాళ్ళు ఇక్కడ పూజలు జరిపించుకుంటారు. ఔరంగజేబ్ తన పాలనా కాలంలో అనేక దేవాలయాలను పడగొట్టినట్టే ఈ దేవాలయం మీద దాడి చేయించాడు. అయితే నాగవాసుకి భయపడి అతని సైన్యం ఈ దేవాలయాన్ని ఏమీ చేయలేకపోయిందని స్థానికులు చెబుతారు. చైతన్య ప్రభు ఈ దేవాలయంలో 3 రాత్రులు గడిపినట్లు చారిత్రక ఆధారం ఉంది. అలాగే ఆర్య సమాజ స్థాపకుడు దయానంద సరస్వతి ఈ దేవాలయ ప్రాంగణంలో కొన్ని రోజులు ఆధ్యాత్మిక ప్రవచనాలు చేశాడు. ఈ ప్రాంతంలోనే నేడు సర్పదోష నివారణ పూజలు జరుపుకునే మండపాన్ని చూడొచ్చు. ఇక్కడ నాగవాసుకి దేవాలయానికి ఎదురుగా గంగానదిలో కుంభమేళా సందర్భంగా తాత్కాలికంగా రుద్రాక్షలతో నిర్మించిన దేవాలయాన్ని చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తుందే ఆల్ఫ్రెడ్ పార్కుగా కట్టబడి ప్రస్తుతం చంద్రశేఖర్ ఆజాద్ పార్కుగా పిలువబడుతున్న ఉద్యానవనం.
ఇది ప్రయాగ్రాజ్లోని సివిల్ లైన్స్ ప్రాంతంలో ఉంది. ఈ సివిల్ లైన్స్ ప్రాంతాన్ని 1857 సిపాయిల తిరుగుబాటు తరువాత నిర్మించారు. ఈ సిపాయిల తిరుగుబాటు తర్వాత బ్రిటిష్ వాళ్ళు మేయో వర్గం ప్రజలని క్రిమినల్స్గా గుర్తిస్తూ చట్టం చేశారు. దీంతో దేశవ్యాప్తంగా వందల సంవత్సరాల క్రితం మతం మారి ముస్లిమ్స్ అయిన మేయోలని వేటాడింది బ్రిటిష్ ప్రభుత్వం. బ్రిటిష్ బెంగాల్ ఆర్మీ ఈ ప్రయాగ్రాజ్లో ఉన్న మేయో స్థావరాలపై దాడి చేసి సుమారు 600 మందిని పిట్టల్ని కాల్చినట్లు కాల్చింది. ప్రయాగ్రాజ్లో వీరికి సంబంధించిన 8 గ్రామాలని స్వాధీనం చేసుకుంది. ఈ గ్రామాల్లోనే సివిల్ లైన్స్ అనే పేరుతో భవనాలు, పార్కులు, ఇతర నిర్మాణాలతో దేశంలోనే మొట్టమొదటి ప్లానెడ్ టౌన్ని నిర్మించింది. దీన్ని ఆ రోజుల్లో తెల్లవాళ్ళు ఎక్కువగా ఉండటం చేత వైట్ టౌన్ అని పిలిచేవాళ్ళు. ఇది చాలా పెద్ద పార్క్. ఈ ఉద్యానవనంలో Victoria Memorial, museum, library, Chandrashekhar Azad memorial, సంస్కృత విశ్వవిద్యాలయం, ఇంకా అనేక నిర్మాణాలున్నాయి. ఈ పార్కుకి ప్రతిరోజు ఉదయం 5 నుంచి 8 గంటల మధ్యలో 5,000 మంది వరకు వస్తుంటారు. ఈ పార్కులో 1000 రూపాయలతో ఒక సంవత్సరం సభ్యత్వం కూడా లభిస్తుంది. ఈ పార్కులో ప్రతిరోజు సాయంత్రం 6:30కి జరిగే లైట్ షోలో ప్రయాగ్రాజ్ గురించిన విషయాలు చాలా తెలుసుకోవచ్చు.
ఇక్కడ కనిపిస్తుందే విక్టోరియా మెమోరియల్. దీన్ని 1906లో ఇటలీ నుంచి దిగుమతి చేసుకున్న మార్బుల్ రాళ్లతో నిర్మించారు. ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఈ స్మారక మధ్య భాగంలో విక్టోరియా రాణి విగ్రహం ఉండేది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దీన్ని తొలగించి పక్కనే ఉన్న మ్యూజియంలో భద్రపరిచారు. ఇక్కడ కనిపించేదే ప్రయాగ్రాజ్ పబ్లిక్ లైబ్రరీ. దేశంలోని లైబ్రరీ బిల్డింగ్స్ అన్నింట్లో ఇది అత్యంత అందమైన భవనంలో ఉందని చెప్పొచ్చు. నిజానికి ఈ భవనాన్ని 160 ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు యునైటెడ్ ప్రావిన్స్కి అసెంబ్లీ భవనంగా వాడి చట్టాలు చేసేవాళ్ళు. అప్పట్లో ఈ యునైటెడ్ ప్రావిన్స్కి ప్రయాగ్రాజ్ రాజధానిగా ఉండేది. ఈ భవనాన్ని అప్పట్లో 1,00,000 రూపాయలతో నిర్మించారు. ప్రస్తుతం ఈ లైబ్రరీగా మారిన ఈ భవనంలో అనేక అరుదైన పుస్తకాలున్నాయి. ఇది కేంద్రీయ సంస్కృత విద్యాలయం బయట భాగం. మన ప్రాచీన భారతదేశంలో అవలంబించిన శాస్త్రీయ విధానాలని వివరిస్తూ బోర్డులను ఏర్పాటు చేశారు. భూగర్భ జలాన్ని ఎలా కనుక్కునేవాళ్ళు, సముద్ర మార్గాలని ఎలా గుర్తుపెట్టుకునేవాళ్ళు, కిడ్నీలలో రాళ్లని ఎలా కరిగించేవాళ్ళు, నాడిని తెలుసుకోవటం, అలాగే సాయిల్ టెస్టింగ్ ఎలా చేసేవాళ్ళు లాంటి వివరాలను ఇక్కడ చూడొచ్చు. ఈ ప్రయాగ్రాజ్ సంస్కృత విశ్వవిద్యాలయంలో సంస్కృతంలో రాయబడిన పురాతన రచనల మీద పరిశోధనలు కూడా చేస్తారు. ఈ విశ్వవిద్యాలయంలో అనేక అరుదైన తాళపత్రాల్లో రాయబడిన సంస్కృత రచనలని భద్రపరిచారు. ఇదే చంద్రశేఖర్ ఆజాద్ స్మారకం.
హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ సభ్యుడిగా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేసేవాడు ఈ ఆజాద్. తరచుగా బ్రిటిష్ వాళ్ళ ఖజానాని కొల్లగొడుతూ కకోరీ కాన్స్పిరసీ కేసులో నిందితుడిగా కూడా ఉన్నాడు. అలాగే లాలా లజ్పత్ రాయ్ని లాఠీలతో కొట్టి చంపిన బ్రిటిష్ పోలీస్ అధికారి సాండర్స్ని కాల్చి చంపించాడు. అంతేకాదు, 1929 భారత పర్యటనలో భాగంగా ట్రైన్లో ప్రయాణిస్తున్న బ్రిటిష్ వైస్రాయ్ని బాంబులతో చంపే ప్రయత్నం కూడా చేశాడు. దీంతో 1930 నాటికి బ్రిటిష్ వాళ్ళకి మోస్ట్ వాంటెడ్ ఇండియన్గా మారాడు. ఈ సమయంలోనే ప్రయాగ్రాజ్లోని ఈ ఆల్ఫ్రెడ్ పార్క్లో తన సహచరుడైన సుఖ్దేవ్తో ఉన్నాడని వీరభద్ర తివారీ అనే వ్యక్తి ద్వారా తెలుసుకున్న బ్రిటిష్ పోలీస్ ఆల్ఫ్రెడ్ పార్క్ని చుట్టుముట్టారు. దీంతో తప్పించుకునే దారి లేని ఆజాద్ తనకంటే చిన్నవాడైన సుఖ్దేవ్ని పారిపోవలసిందిగా కోరి సుఖ్దేవ్ని కవర్ చేస్తూ బ్రిటిష్ పోలీస్ మీద కాల్పులకు దిగాడు. ముగ్గురు పోలీసులని చంపి తీవ్ర గాయాలై ఈ చెట్టు దగ్గరే కాల్చుకొని చనిపోయాడు. ఈ ప్రయాగ్రాజ్లో ఉన్న ఖుస్రోబాగ్ మరియు ఆనంద భవన్ని టైం లేక వీడియో తీయలేకపోయాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.